ఓం భూవరాహాయ నమః. అనంత విశ్వంలో మానవ దేహం అనేటువంటి పరిష్కారం దిశగా అనంత విశ్వాలు విశ్వ సేవా కేంద్రాన్ని 2011లో స్థాపించి అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ అనంత కేశవ ఛానల్ ద్వారా ఋషి పంచమి 5 నెలల నుండి అనేక వీక్షణలుగా మానవ దేహానికి, మానవ జీవితానికి పరిష్కారంగా 108 దివ్య దేశాల్లో బ్రహ్మాండ నాయకుని వద్ద జరిగేటువంటి విశ్వ కళ్యాణమే లోని అఖండ మహాసంకల్పం 4 అంశాలు పరమ పరిష్కారంగా నిర్ధారణ చేసుకుంటూ శ్రీ విశ్వచక్రంలోకి ఆవాహన చేసుకుంటూ నిశ్చయం చేసుకున్నాము. దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, అనంతమైనటువంటి శ్వేతవరాహ కల్పే అనేటువంటి అనంతమైన కాలము. అఖండ మహాసంకల్పంలోని 4 అంశాలు మానవ దేహానికి ఖండాంతరాలు, అనేక ఖండాలు దాటి కూడా బ్రహ్మాండ నాయకుడికి గ్రామ స్థాయి నుండి మండల స్థాయి, దేశ స్థాయి, ఖండాలు, ఖండాంతరాలు, ఖండాలు దాటి ఆ స్వామిని కలియుగాంతం వరకు కలో వెంకట నాయక అనేటువంటి ప్రమాణంగా ఉన్నందున ఆ వెంకట నాయకుడి వద్ద 4 వేదాల స్వరూపమై, పురాణాల స్వరూపమై, వేదాంతాల స్వరూపమై, ఇతిహాసాల ప్రమాణంగా, నవ్విధ భక్తి యోగాల ప్రమాణంగా, పంచమహాయజ్ఞాలు అమలు జరుగుతూ శ్రీ విశ్వచక్రంలో దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవసూత్ర నిర్ధారణ వైఖానసాగమోక్తంగా భృగు, అత్రి, మరీచి, కశ్యపుల ద్వారా స్పష్టమైనటువంటి గృహంలో స్పష్టమైనటువంటి నవవిధ భక్తి యోగాలో మధ్యలో ఉన్నటువంటి అర్చన మార్గాన్ని గృహంలో చేసుకొనవలెను అనేటువంటి స్పష్టమైన నిర్ధారణ. దేవాలయం యొక్క సంకల్పము, క్షేత్రాల యొక్క అఖండ మహాసంకల్పము, గృహాల్లో సంకల్పాన్ని చెప్పుకొని స్పష్టమైనటువంటి చతుర్విధ పురుషార్థ నిర్ధారణ చేసుకొని పంచమహాయజ్ఞాన్ని, నవవిధ భక్తి యోగాన్ని, నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి అన్వయం చేసుకుని జీవించవలను అని వశిష్ఠ మహర్షుల రామతత్వంగా రామచంద్రమూర్తి నుంచి శబరిమాతకు చెప్పబడినటువంటి పరమ నిర్ధారణగా అనేక వీక్షణల ద్వారా నిశ్చయం చేసుకున్నాము, నిశ్చయం అయింది. అందుకని అనేక వీక్షణల ద్వారా, అనేక వీక్షణలలో బ్రహ్మాండ నాయకుని వద్ద జరిగేటువంటి విశ్వ కళ్యాణంలో 4 అంశాలే పరమ మహర్షుల ద్వారా పరమ ప్రామాణికమై మానవ జీవితానికి పరిష్కారంగా ఉన్నాయి అనేటువంటి అనంత కేశవ ఛానల్ నిర్ధారణ నిశ్చయం అయింది. అయిన సందర్భంగా అనేక వీక్షణల ద్వారా వీక్షకులు వీక్షించగలరు. ఈ సందర్భంగా ప్రతినిత్యం 12 గంటల నుండి 1 గంట వరకు వచ్చే విశ్వ కళ్యాణంలో నాలుగు అంశాలని శ్రవణ భక్తితోటి, ప్రధానమైనటువంటి నవవిధ భక్తి యోగాలు శ్రవణ భక్తితోటి శ్రద్ధగా ఏ గృహంలో అయినా తర్క విచారణ చేస్తే నాలుగు అంశాల ద్వారా మానవ జీవితానికి, మానవ దేహానికి సంబంధించిన జన్మము మృత్యువు సంబంధించినటువంటి పరమ పరిష్కారం లభిస్తుంది. నాలుగు దశలు అవగాహన అవుతాయి. బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము. పరమాత్మ తత్వం దేహాల్లో ఉంటూ దేహాల్లో ఉంటూ వ్యాపించి శాశ్వతంగా ఆత్మస్వరూపంలో పరమాత్మ ఉన్నాడు అనేటువంటి పరమ నిర్ధారణ విఖనస మహర్షులు సమస్త మహర్షుల ద్వారా ఆ వేద మంత్ర పుష్పంలో వేద మంత్రాల్లో మంత్ర పుష్పంలో అనేకమైనటువంటి 108 నామాల తత్వంలో సహస్రనామ తత్వంలో ఇమర్చబడింది అనేటువంటి స్పష్టమైనటువంటి నిశ్చయము నిర్ధారణ ఈ అనేక వీక్షణల ద్వారా చేసుకున్నాము. కావున రాబోయేటువంటి వీక్షణలో అఖండ మహాసంకల్పమే నాలుగు అంశాల పరమ ప్రమాణంగా మానవ గృహంలో మహాసంకల్ప సేవకులు, మహాసంకల్ప వ్యాప్త సేవకులుగా రాబోయేటువంటి పరాభవనామ సంవత్సరంలో ఎంతమంది భాగస్వాములు కాగలిగితే ఒక 5 నియమాల ద్వారా మహాసంకల్ప సేవకులుగా, మహాసంకల్ప వ్యాప్త సేవకులు అఖండ మహాసంకల్ప ఫౌండేషన్లో ప్రతినిత్యము అఖండ మహాసంకల్పాన్ని 12 గంటల నుంచి 1 గంట వరకు జరిగేటువంటి తిరుమల తిరుపతి దేవస్థాన పరమ ప్రమాణ విశ్వ కళ్యాణాన్ని నాలుగు అంశాలని ప్రమాణంగా తీసుకుంటూ శ్రీ విశ్వచక్రంలో ఆవాహన చేసుకుంటూ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఆవాహన చేసుకుంటూ 18 అష్టాదశ శక్తి పీఠాలని శక్తిని ఆవాహన చేసుకుంటూ పంచభూత లింగాలు నవనారసింహ క్షేత్రాల తత్వాన్ని ఆవాహన చేసుకుంటూ 108 దివ్య దేశాల తత్వాన్ని ఆవాహన చేసుకుంటూ ప్రతినిత్యం నవవిధ భక్తి యోగార్చన జరుగుతుంది. అఖండ మహాసంకల్పాన్ని గుర్తించబడుతుంది. పంచమహాయజ్ఞాన్ని వ్యాప్తి చేయబడుతుంది. ఈ అఖండ మహాసంకల్పంలో మహాసంకల్ప వ్యాప్త సేవకులుగా ఎవరైనాను సభ్యులు కాగలిగేందుకు భూమాత నిరంతరం మోస్తోంది, ఇస్తోంది, ప్రాణశక్తిని పరమాత్మ నిరంతరం ప్రసాదిస్తున్నాడు అనేటువంటి మూలభావాన్ని సాధన చేస్తూ ఉండవలెను. అభ్యాసము ద్వారా పరమాత్మ అనంతమై ఉన్నాడు అనేటువంటి మూలభావంతో అభ్యాసం, అధ్యయనం చేస్తూ అభ్యాసం ప్రతినిత్యం అభ్యాసం చేస్తూ నిత్యం నిత్య జీవనాన్ని ప్రతిరోజు ఉదయం నిద్ర లేచి పరమకర్తవ్యం దైవమానికం నవవిధ భక్తి యోగాల్ని దేహంలోకి అన్వయం చేసుకుని మానసిక సాధన ద్వారా, భౌతిక సాధన ద్వారా పరమ కర్తవ్యాన్ని దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత పరమాత్మ 5 అంశాల పరంగా పరమ కర్తవ్యాన్ని అమలు చేయవచ్చు అనేటువంటి నిశ్చయము నిర్ధారణ జరిగింది. దీన్ని అనంత కేశవ ఛానల్లో పరాభవనామ సంవత్సరం నుండి ఆరంభం. అఖండ మహాసంకల్పంలో శ్రీ విశ్వచక్రానికి అభిషేకము, నవవిధ భక్తి యోగార్చన, పంచమహాయజ్ఞ వ్యాప్తి అమలు జరుగుతూ ఉంటుంది. ఎవరైనాను మహాసంకల్ప వ్యాప్త సభ్యులుగా దీంట్లో భాగస్వాములు కావచ్చు. ఒక 5 నియమాల్ని నియమించుకొని ఉదయాన్నే నిద్రలేయగానే భూమాతకి, పరమాత్మకి, ప్రాణశక్తికి నమస్కరించుకుంటాం. భోజనం చేసేప్పుడు భూమాత నిరంతరం ఇస్తోంది, మోస్తోంది అనేటువంటి భావన కలిగి ఉండటం, నిజం చెప్పుకుంటూ మనసు, వాక్కు, క్రియల ద్వారా శుద్ధంగా స్పష్టంగా సంభాషణ చేస్తూ పరమ కర్తవ్యాల్ని అమలు చేసుకోవటమే. అమలు చేస్తూ ధర్మాన్ని, అర్థాన్ని, కామాన్ని, మోక్షాన్ని పరమధర్మంగా, పారమార్థికంగా, పరమాత్ముడే కోరికలు తీర్చేవాడుగా, పరమ మోక్షం భూమాత పరమాత్మ ఏ పరమ మోక్షం అనేటువంటి భావంతో జీవించి సాధనగా, సాధన ద్వారా సాధ్యము, సాధనేన ఇది సాధ్యము. దీన్ని అవగాహనతో లైవ్లో 8 గంటల నుండి, ప్రతినిత్యం 8 గంటల నుండి లైవ్లో అఖండ మహాసంకల్పానికి, శ్రీ విశ్వచక్రానికి, మానవ దేహానికి సంబంధించిన అనేక సందేహాల్ని, అభిప్రాయాల్ని కామెంట్ ద్వారా ఎవరైనా సంభాషణ చేయవచ్చు, సత్సంగం చేయవచ్చు, సమీక్ష జరుగుతూ ఉంటుంది. ఈ వీడియోల్ని ఒక 2 రోజుల విరామానంతరం ఏకాంత తత్వము, దశావతార తత్వము, ఏకాంత తత్వము, దశావతార తత్వము అని 10 వీడియోల్ని వరుసగా రాగలము. ఒక 2 రోజుల విరామానంతరం ఈ ఇప్పటి వరకు జరిగినటువంటి వీడియోల్ని 12 ద్వాదశాదిత్య ద్వాదశ జ్యోతిర్లింగ ప్రమాణంగా నవవిధ భక్తి యోగాలు సంబంధమైనటువంటి తత్వాన్ని ప్రాథమికంగా స్థూలంగా విచారణ చేసుకున్నాము. దీన్ని గత వీడియోల్ని వీక్షించగలరు. శుభం భూయాత్. ఓం తత్సత్.